జుర్రెదమీ కథామృతము జుర్రెదమీ పద పంకజతోయమున్ జుర్రెద రామనామమున జొబ్బిలుచున్న సుధారసంబునే జుర్రెద జుర్రు జుర్రగ రుచుల్గను వారి పదంబు కూర్ప వేతర్రులతోడి పొత్తిడక దాశరథీ కరుణాపయోనిధి అంటున్నాడు రామదాసు గారు. జుర్రెద మీ కథామృతము శ్రీరామ, ఆ రామనామ కథామృతమును, ఆ రామాయణ కథామృతమును రెండు చెవులతో జుర్రుకుంటూ తాగుతానయ్యా, దానిని నా చెవులలో పోసేలా నువ్వు అనుగ్రహించు. జుర్రెదమీ పద పంకజతోయమున్, ఎల్లప్పుడూ నీ పదములకు సేవ చేసుకుంటూ ఆ పాద తీర్థమును జుర్రుకుంటూ తాగేటువంటి భాగ్యమును నాకు కలిగించు. జుర్రెద రామనామమున జొబ్బిలుచున్న సుధారసంబు, ఆ రామనామమును ఎల్లప్పుడూ కూడా నోటితో పలుకుతూ ఆ రామనామ ఆస్వాదనము చేస్తూ ఆ అమృతాస్వాదనమును ఎల్లప్పుడూ చేసే విధముగా, ఆ అమృతమును జుర్రుతూ తాగే విధముగా, రామనామామృతమును జుర్రుతూ తాగే విధముగా నన్ను అనుగ్రహించు ఎల్లప్పుడూ కూడా. అంతేగాని వేతర్రులతోడి పొత్తిడక, రామునికి దూరంగా, రామాయణమునకు దూరంగా, రామనామమునకు దూరంగా నన్ను తీసుకెళ్లేటువంటి పరిస్థితులను, అటువంటి వ్యక్తులను నా దగ్గరకు రానివ్వకు తండ్రి. ఎల్లప్పుడూ కూడా రామనామమునందు, రామాయణమునందు, రామకథయందు, రామపాదములయందే అనవరతము శ్రద్ధను ఉంచుతూ ఆ రామరసామృతమును రెండు చెవులతోనూ మనసారా తృప్తిగా జుర్రేలా నన్ను అనుగ్రహించు తండ్రి అని రామదాసు గారు అద్భుతంగా వర్ణిస్తూ ఉన్నారండి. రామనామాన్ని, రామాయణాన్ని మించినటువంటి అమృతము ఎక్కడా లేదు. బహుశా ఆ రామాయణాన్ని ఆ దేవతలు విని ఉంటే ఈ అనవసరమైనటువంటి అమృతం కోసం మనం కొట్టుకున్నది అని భావిస్తారు. అంత గొప్పది రామనామము. జై శ్రీరామ్.